సమ్మక్క సారలమ్మల దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని మంత్రి ponguleti srinivas reddy అన్నారు. ఈ మేరకు సోమవారం మంత్రి ponguleti srinivas reddy రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కతో కలిసి మేడారంలో పర్యటించారు. మేడారం జాతర ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా వనదేవతలను దర్శించుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. తెలంగాణ కుంభమేళా మేడారం మహాజాతరకు సర్వం సిద్ధమైందని, ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే జాతరకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. మేడారం వచ్చేందుకు ప్రత్యేకంగా బస్సులు, ట్రైన్లతో పాటు హెలికాప్టర్ ప్రయాణ సదుపాయాన్ని కూడా కల్పించామన్నారు. జాతరకు ఎన్ని లక్షల మంది వచ్చినా అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని అన్నారు. ఇప్పటి వరకు పదిహేడు కోట్ల మంది మహిళలు జీరో టికెట్తో ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించారని, మేడారం జాతరకు వచ్చే మహిళలకు కూడా బస్సుల్లో ఫ్రీ జర్నీ సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో జాతరకు వచ్చే వీఐపీలకు మంత్రి ponguleti కీలక సూచన చేశారు. తమ వాహనాలను ములుగులోనే పార్క్ చేసి ఆర్టీసీ ఏర్పాటు చేసిన బస్సుల్లో మేడారానికి రావాలని పిలుపునిచ్చారు. తద్వారా ట్రాఫిక్ సమస్య తలెత్తదని, వీఐపీలు కూడా ట్రాఫిక్లో చిక్కుకునే అవకాశం ఉండదని అన్నారు. రానున్న నాలుగు రోజుల్లో దాదాపు రెండు కోట్ల మంది భక్తులు మేడారం జాతరకు వస్తారని అంచనా వేస్తున్నట్లు వెల్లడించారు. జాతరకు సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు సేకరిస్తూ బడ్జెట్ను కేటాయిస్తున్నామని ponguleti స్పష్టం చేశారు.